యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం ఎవరైనా ఒకరు చదవండి.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
ఉమ్. ఉమ్.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే.
ఉమ్. ఉమ్.
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రము ఉండదు.
ఉమ్. రాహాబను వేశ్య ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు చేసిన గొప్ప కార్యములు విని విని ఆ యొక్క గ్రామానికి వచ్చిన ఇద్దరు వేగుల వారితో అంటుంది. ఏమంటుందంటే, మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయింది. దేవుడు చేసిన కార్యాల గురించి విన్నప్పుడు రాహాబను వేశ్య తన యొక్క గుండె కరిగిపోయిందంట. అసలు రాహాబని స్త్రీ చేసే పని ఏంటి? తన వృత్తి వేశ్య. అయితే తను ఏం చేసింది అనుకుంటున్నారు? వేశ్య తను ఆ మాట విని అసలు తన కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకోవడానికి ఇది ఒక ఎత్తైన పెద్ద ఘట్టం. అయితే ఆ వేగుల వారిని ఆ దేవుడి గురించి తెలిసి ఆ వేగుల వారిని దాచిపెట్టింది. దాచిపెట్టి మా యొక్క గ్రామంలో ఉన్న ప్రజలు ఆమె యొద్దకు వచ్చి, నీ యొద్దకు వచ్చిన వేగుల వారు ఎవరు, ఎక్కడున్నారు, మాకు బయటకు పంపించు, మేము వారితో పాపం చేయాలి అన్నప్పుడు ఆమె వారిని దాచిపెట్టింది. దాచిపెట్టి వారు వెళ్ళిపోయారని చెప్పింది. వారు వెళ్ళిపోగానే వారిని బయటకు పిలిపించి అక్కడ ఒక ప్రమాణం కూడా చేయించుకుంటారు. పద్దెనిమిదవ వచనం చదవండి.
నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
ఉమ్. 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 ఉమ్.
నీ ఇంటి ద్వారముల నుండి వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము నిర్దోషులమగుదుము.
ఉమ్.
అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమైనను తగిలిన యెడల దానికి మేమేమి మేమే ఉత్తరవాదులము.
ఉమ్. చాలు. తన్ని ఆ కిటికీలో నుండి ఆ వేగుల వారిని పంపించి వేయగా దానికి ఒక దారం కట్టు. తర్వాత మేము ఈ నా ఈ గ్రామాన్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు ఈ దారం ఏ కిటికీకైతే ఉందో ఆ ఇంటి వారిని రక్షిస్తాము అని వారు ఒక సూచన వారికి చెప్పి వెళ్ళిపోతారు. ఆ స్త్రీ అలాగే చేసింది. తను ఎంత పాపాత్మురాలైన స్త్రీ అయినప్పటికీ ఇజ్రాయేల్ ప్రజల గురించి దేవుడు, నిజమైన దేవుడి గురించి సాక్ష్యం ఇచ్చి తన ఇంటి వారు కూడా, తను కూడా రక్షణ పొందటానికి తను ఎంతో కారకురాలైంది. మనం కూడా మన ఇంటి వారిని, మన ఇతరులను కూడా మనము రక్షించడానికి కారకులుగా అవ్వాలి. దేవుడు మన జీవితంలో చేసిన మేలును ఇతరులకు మనము తెలియపరచాలి. ఆమె వింది, మనం తెలియపరిస్తేనే ఏదైనా తెలుస్తుంది. మనం మౌనంగా ఉండకూడదు, ఎప్పుడు దేవుని గురించి మాట్లాడుతూనే ఉండాలి. మనము దేవుని యొక్క మాటలు చెప్పాలి, ఇతరులకి దేవుని యొక్క వాక్యం చెప్పాలి. దేవుని యొక్క మాటలు చెప్పి వారిని రక్షణలోకి నడిపించాలి. నీ ఇంటి పక్కన ఉన్న వారిని కానీ, నీ స్నేహితులు, నీ బంధువులు ఎవరైనా రక్షణ లేని వారి కొరకు నువ్వు ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా వారిలో కార్యాన్ని చేస్తాడు. నీవు వారి కొరకు ప్రార్థన చేసి ఆ దేవుని మాటలు చెప్తా ఉండు. ఆ స్త్రీ వింది, జస్ట్ విన్నది కాబట్టే వారి కుటుంబం అంతటిని రక్షించుకుంది. ఏముంది, నువ్వు చెప్పే మాటలు వినొచ్చేమో, ఎవరైనా విన్నప్పుడు ఆ మాటలకి ఆకర్షితులయ్యి దేవుడు నిజమైన దేవుడు ఈయనే అని వారు తెలుసుకొని రక్షణలోకి నడిపించబడతారేమో. నువ్వు కూడా అలా చెయ్యాలి. ఎలా అంటే ఆ స్త్రీ ఎంత పాపాత్మురాలైన స్త్రీ అయినప్పటికీ తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఎంత ఆత్రత పడిందో ఆ స్త్రీ. అలాగే మనం కూడా నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి. ఎంతోమందిని రక్షణలోనికి నడిపించే స్త్రీలుగా ఉండాలి. రక్షణను ప్రకటించేవారు గొప్ప సైన్యం వలె ఉంటారని మనం కూడా అటువంటి సైన్యంలాగా ఈ లోకంలో సిద్ధపడుతూ ఉండాలి. ఆ రాహాబు అనే వేశ్య తన ఇంటి వారిని ఎలాగైతే రక్షి రక్షించుకొని రక్షణ మార్గంలోనికి నడిపించిందో నేటి వరకు కూడా వారు ఇజ్రాయేల్ మధ్యన ఉన్నారంట. నేటి వరకు కూడా నీవు నీవు నీతో పాటు నీ బంధువులు కానీ, నీ యొక్క పొరుగు వారు కానీ, నీ యొక్క గ్రామ ప్రజలు కానీ రక్షణలోకి నడిపించాలి. నువ్వు ప్రయాసపడు, తప్పకుండా దేవుడు కార్యాన్ని చేస్తాడు. ఆ రాహాబు అనే స్త్రీ యొక్క జీవితంలో దేవుడు కార్యాన్ని చేశాడు. నీ యొక్క జీవితంలో కూడా ఆ యొక్క కార్యాన్ని చేస్తాడు. ఎంతో మంది రక్షణ లేని వారు ఉన్నారు, ఎంతో మంది దేవుడు తెలియని వారు ఉన్నారు. వారికి నీ యొక్క మాటలు కూడా తెలియపరచు, దేవుని యొక్క మాటలు తెలియపరచి వారిని రక్షణలోనికి నడిపించు. వారి ఇంటి వారందరూ రక్షణ పొందడానికి ఆమె కారకురాలైంది. నీ ద్వారా కొంతమంది అన్న రక్షింపబడడానికి నీవు కూడా కారకురాలు అవ్వాలి. కొద్ది మాటలు దేవుడు దీవించు.